సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలో స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదివారం పర్యటించారు. ముందుగా ఇసుకపాలెం నందు శంకర నేత్రాలయ వారి ఆధ్వర్యంలో శాంతా బయోటెక్స్ చైర్మన్ వరప్రసాద్ రెడ్డి ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం శివరాత్రి సందర్భంగా శ్రీ కరేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ చైర్మన్ మన్యం నీలిమ, మన్యం జితేంద్ర గౌడ్ ఎమ్మెల్యేలకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శాంతా బయోటిక్ చైర్మన్ వరప్రసాద్ రెడ్డి సొంత ఊరికి చేస్తున్న సేవకు అభినందనలు తెలిపారు.
వరప్రసాద్ అన్న, మా అన్న శాంత బయోటిక్ లాంటి కంపెనీని క్రియేట్ చేసిన అన్న, మా ఇక్కడ లోకల్ అన్న, ఈరోజు శంకర్ నేత్రాలయ కంటి చికిత్స కోసం నైన్ డేస్ శంకర్ నేత్రాలయ వాళ్ళు అంటేనే టాప్. అది వాళ్ళు ఐ స్పెషలిస్టులు తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ తొమ్మిది రోజులు వైద్యం చేస్తారు, ఆపరేషన్స్ చేస్తారు, సర్జరీస్ కూడా చేస్తారు. దానికి అన్న తల్లుల్ని గౌరవించడం అంటే ఆ శాంతమ్మ తల్లి, అన్న తల్లి పేరు అంత పెద్ద కంపెనీకి శాంతమ్మే. ఇప్పుడు కూడా ఆమె పేరుతో, వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ఈ శంకర్ నేత్రాలయ వాళ్ళని తీసుకొని వచ్చి కంటి చికిత్స శిబిరం నైన్ డేస్ ఇక్కడే ఆయన పుట్టిన ఊరు సెంటర్ లో పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా మన తోటపల్లిగూడూరు మండలం, మన నియోజకవర్గం వాళ్ళు ఎవరైనా రావచ్చు, జిల్లాలో ఎవరైనా రావచ్చు. ఆటో పెట్టి నాలుగైదు రోజుల నుంచి పబ్లిసిటీ చేస్తున్నాం. ఆ ఎవరైనా వచ్చి ఉచితంగా చికిత్స చేయించుకొని అవసరమైతే సర్జరీ, ఆపరేషన్, కంటి ఆపరేషన్ కూడా చేసే ఫెసిలిటీ ఏర్పాటు చేశారు. కళ్ళజోడు కూడా ఉచితంగా ఇస్తారు. మనందరి తరఫున అన్నకి అభినందన తెలియజేస్తున్నా.